గురుబ్రహ్మా గురుణో గురుదేవ మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగ్రురవే నమ అగజాన పద్మాకం గజాన మహర్నిషం అనేకదం థం భక్తదం తమపాస్మహే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెల పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు మకర రాశి ఫలితాలు మకర కుంభాలకి శని అధిపతి అయితే ఈ రాశి వాళ్ళకి శని కుంభంలో ఉన్నాడు ఈ కుంభంలో ఉన్నటువంటి శని మకర రాశికి ద్వితీయంలో ఉన్నాడు అయితే అక్టోబర్ దాకా మాత్రం ఒళ్ళ దగ్గర పెట్టుకొని ఉండాలి అక్టోబర్ దాటిందంటే మాత్రం మకర రాశి వాళ్ళకి ఇక ఎదురు లేదు అన్ని విధాలా చాలా బాగుంటుంది కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు అక్టోబర్ నెల దాకా ఇది ఆగస్టు ఆగస్టు సెప్టెంబర్ అక్టోబరు ఈ మూడు నెలలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఎట్లా ఉంటుందంటే ఉపమానం చెబుతా వినండి అరవై సంవత్సరాల దాకా అబో విపరీతమైన సంపాదన సంపాదించాడండి సామాన్యం కాదు ఒక వంద కుటుంబాలు తింటాను సరిపోయినంత సంపాదించాడు అనుకుందాం చెడు టైం వచ్చింది మొత్తం ఏమీ లేకుండా పోయింది అరవై సంవత్సరాలు నమ్మలేనటువంటి ఇది ఇతర జరిగింది చాలామందికి ఉంటుంది అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత మొత్తం పోతే అడుక్కొని తినగలడా ఏమైనా పనిచేసే శక్తి ఉంటుందా ఎంత కష్టమో అసలు మనోవేదన వస్తుంది మనోవ్యాధిని మించిన వ్యాధి లేదు అటువంటి ఇబ్బంది పడతారు అందువల్ల ఏంటంటే ఈ మకర రాశి వాళ్ళు అక్టోబర్ దాకా చాలా జాగ్రత్తగా ఉండండి ఈ లక్ష్మీ పూజ ఈశ్వరాభిషేకం చేసుకోండి తర్వాత నల్ల నువ్వులు దానం ఇవ్వండి గొడుగు దానం ఇవ్వండి నల్ల గుడ్డ దానం ఇవ్వండి నల్ల నువ్వులు దానం ఇవ్వండి ఇట్లా చేస్తే మీకు ఎంతో మేలు జరుగుతుంది ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే కుజుడికి పూజ చేయించుకొని కందులు దానం ఇవ్వండి రవికి పూజ చేయించుకొని గోధుమలు దానం ఇవ్వండి ట్ట చేస్తే శని పంచమంలో ఉన్నాడు కాబట్టి చాలా మంచివాడు అవుతాడు కాబట్టి ఈ రాశి అన్నిటికంటే ముందు శని వల్ల అక్టోబర్ దాకా చాలా సమస్య కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అనవసరమైన ప్రయాణాలు చేయద్దు కల్పించుకొని ఎవరితో మాట్లాడద్దు కల్పించుకొని మాట్లాడితే కూడా తగద వస్తుంది మళ్ళీ పరికరించిన వాళ్ళకు కూడా వాళ్ళు అడిగిన దానికి సమాధానం చెప్పి అంతటితో సర్దుకుంటే చాలా మంచిది అంతకు మించితే మాత్రం చాలా సమస్యలు చాలా ఇబ్బందులు ఉంటాయి శుభం